Good afternoon all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా ఏకగ్రీవంగా కమిటీ సభ్యుల ఎన్నిక కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు Gudibanda print and electronic media విలేకరులందరూ కలిసి స్థానిక ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులుగా నాగరాజ్ ప్రజాశక్తి, సండ్లింగప్ప ఆంధ్రజ్యోతి, గౌరవ సలహాదారులుగా సీనియర్ రిపోర్టర్ రాయుడు రాజ్ కుమార్ ఈ వార్త, అధ్యక్షులుగా షబ్బీర్ ఈనాడు, కార్యదర్శిగా తిమ్మప్ప వార్త, ఉపాధ్యక్షులుగా రంగనాథ్ ఈ సీమ, సహాయ కార్యదర్శులుగా తిప్పేస్వామి ఆర్టీఐ, రంగదామప్ప తేజ న్యూస్, సంయుక్త కార్యదర్శిగా శివన్న విశాలాంధ్ర, కోశాధికారిగా సురేష్ సాక్షి, ఈసీ మెంబర్లుగా అంజన్, అంజన్ టీవీ వన్ న్యూస్, శివరాజ్ జనం న్యూస్ వీళ్ళందరి కలయికతో కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఈ నేపథ్యంలో నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు షబ్బీర్ మాట్లాడుతూ విలేకరుల సమస్యలు, హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ వారు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరిస్తానని తెలిపి వారి సమస్యల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నిరంతరం వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని మీడియా ప్రతినిధులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ తరుణంలో నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులను కమిటీ సభ్యులు స్థానిక ప్రెస్ క్లబ్ కార్యాలయంలో అధ్యక్షులు సబ్బీర్ను, కార్యదర్శిగా తిమ్మప్పను, గౌరవ సలహాదారుడుగా రాజ్ కుమార్ను, మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా సన్లింగప్పను శాలువ కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు సన్లింగప్ప, షబ్బీరు, రాజ్ కుమారు, రంగనాథ్, శివన్న, తిప్పేస్వామి, నాగరాజు, శ్రీధర్, రంగదామప్ప, సురేష్, అంజన్, శివరాజ్ పాల్గొన్నారు.
ಎಲ್ಲರೂ ಕಾಣ್ತಾರ?
విడియో ఫోటో
ಹೊಸಳು ಬರ್ತಾರಾ?
ಹಾಂ, ಬರ್ತೇನೆ.
ಒಂದು ಫೋಟೋ ತೆಗೆದು ಬಿಡಪ್ಪ. ವಿಡಿಯೋ ಬರಲ್ಲ ಅಲ್ಲಿ. ಫೋಟೋಸ್ ಮಾತ್ರ ಮಸ್ತ್ ಬರ್ತಾವ.
చైర్ ఇంకా ಹಿಂಭಾಗ.
వీడియో వీడియో తీయ కొంచెం రెండు నిమిషాలు ఇంపార్టెంట్.
ಹಾ, ಸರಿ, ಆಯ್ತು.
ಲಾಸ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಡು ವಿಡಿಯೋನ.
ಫೋಟೋ ತೆಗಿ ಸಾಕು ಇವಾಗ.
ಅಲ್ಲಿ ಸ್ಟಾಪ್ ಮಾಡ್ಕ, ಇವ್ರನ್ನ ಅದಕ್ಕೆ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಬಂತಿ.
ಅಲ್ಲ, ನೀನು ಮಿಸ್ ಆಗ್ಕೊಂಡ್ರಂಗ ಮೇಡಮ್.
ಅವ್ನ ಕೈ ಕೊಟ್ಟು ಬಾ ನೀನು.
ಹಾ, ಯಾರೋ ಒಬ್ರು ಮಾಡ್ತಾರೆ ಬಾ.